Hi guys, Mahesh friends. తెలంగాణలో గత ఏడాది మనకు పోలీస్ నియామకాలకు భర్తీ అనేది జరిగిన విషయం తెలిసిందే. అయితే ఆ యొక్క జాబ్స్లో సెలెక్ట్ అయిన చాలామంది ఈ యొక్క ఉద్యోగాల మీద ఆసక్తి లేకుండా ఉన్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. సో ఎందుకు ఇలా కారణం అంటే, సో వారికి ఇస్తున్న ట్రైనింగ్ అనేది అంత కఠినంగా ఉంది అని చెప్పి కూడా తెలుపుతున్నారు. సో విశ్లేషణ కూడా చేసినట్లయితే అధికారులు, సో ఇది అవును ట్రైనింగ్ అనేది మనకు కఠినంగానే ఉంది, చాలామంది కూడా అభ్యర్థులు లెఫ్ట్ అవ్వడానికే ట్రైనింగ్ చేస్తున్నారని చెప్పి కూడా తెలుపుతున్నారన్నమాట. సో శిక్షణ అనేది చాలా కఠినంగా ఉంటుంది. క్రమశిక్షణకు మారుపేరు పోలీస్ జాబ్ అని చెప్పుకోవాలి. సో తెల్లవారుజామున మనం నిద్ర అనేది లేవాలి, సమయపాలన అనేది పాటించాల్సిన అవసరం అయితే ఉంది. వ్యాయామం, తరగతి గదిలో పాఠాలు, పరీక్షలు వంటివి ఎంతో కష్టంగా ఉంటున్నాయని చెప్పి కూడా తెలపడం జరుగుతుంది. సో ఈ యొక్క ట్రైనింగ్ పీరియడ్లో ఇంత కఠినంగా ఉందంటే మరి డ్యూటీలోకి అటెండ్ అయిన తర్వాత ఇంకా అంత కఠినంగా ఉంటుందని చెప్పి చాలామంది యొక్క జాబ్స్ని లెఫ్ట్ అవుతున్నారు. అంతేకాకుండా ఇంజనీరింగ్ నుంచి వచ్చిన అభ్యర్థులు ఈ యొక్క ట్రైనింగ్ చూసిన తర్వాత అక్కడ ఇచ్చిన గైడెన్స్ దృష్టిలో పెట్టుకొని సో దీనికన్నా సాఫ్ట్వేర్ జాబ్ బెటర్ అని చెప్పి కూడా సో మిగతా ఉద్యోగాల మీద ఫోకస్ అనేది చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా చాలామంది అభ్యర్థులు కూడా ఆలోచన చేస్తున్నారని చెప్పుకోవాలి. సో అందువల్ల ఏంటంటే రోజుకి చూసినట్లయితే సో 2 నుంచి 4 మంది అభ్యర్థులు అయితే మనకి ఇక్కడ లెఫ్ట్ అవడానికి ఆసక్తి అయితే చూపిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఇది నిజంగా బాధించాల్సిన విషయం అని చెప్పుకోవాలి. సో ట్రైనింగ్ పీరియడ్ అనేది మనకు చాలా కఠినంగా ఉంటుందని చెప్పి ఉద్దేశంతో అభ్యర్థులందరూ కూడా మరి ఈ యొక్క జాబ్స్ నుంచి లెఫ్ట్ అయితే అవుతున్నారు. చాలా కష్టపడి సాధించారు, బట్ ఏంటంటే ఈ విధంగా సమస్య అయితే తలెత్తింది. ఓకేనా? సో తప్పకుండా ఇన్ఫర్మేషన్ అనేది సో మిత్రులందరికీ షేర్ అనేది చేయండి. Thank you.